కొత్త కొత్త ప్రయోగాలకు, అద్భుతమైన టెక్నాలజీకి మారుపేరైన japan మరో వినూత్న ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. ప్రపంచంలోనే అతి పెద్ద వాటర్ ట్యాంకును నిర్మిస్తోంది. ఒక పెద్ద కొండను తొలిచి మరీ ఈ ప్రయోగం చేస్తోంది. వేల కోట్లు ఖర్చు పెట్టి మరీ భూగర్భంలో ఈ వాటర్ ట్యాంకును నిర్మిస్తోంది. ఎందుకు ఏంటి తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. japan టెక్నాలజీకి సపరేట్ ఇమేజ్ ఉంది. అణుబాంబు సృష్టించిన విధ్వంసం నుంచి బయటపడి ఇప్పుడు ప్రపంచ దేశాలకు టెక్నాలజీ పాఠాలు చెబుతోంది. ఇప్పుడు మరో వినూత్న ప్రయోగానికి సిద్ధమైంది. ప్రపంచంలోనే అతి పెద్దదైన వాటర్ ట్యాంకును నిర్మిస్తోంది. అది కూడా భూమిపైన కాదు. గిఫు ప్రిఫెక్చర్లోని హిడా నగరానికి సమీపంలో ఉన్న ఇకెనో పర్వతం క్రింద ఈ అద్భుతమైన నిర్మాణం జరుగుతోంది. పర్వతం లోపల 1 కిలోమీటర్ వరకు తవ్వి ఈ ప్రాజెక్టు చేపడుతున్నారు. సిలిండర్ ఆకారంలో ఉండే ఈ వాటర్ ట్యాంక్ ఎత్తు 80 మీటర్లు, వెడల్పు 70 మీటర్లు. అంటే దీంట్లో ఏకంగా ఒక బోయింగ్ 747 విమానం నిలువునా పట్టేసేంత పెద్దది ట్యాంకు. ఈ ట్యాంకులో 26 కోట్ల లీటర్ల నీరు పడుతుంది. దీని నిర్మాణానికి 400 మిలియన్ పౌండ్లు ఖర్చు చేస్తున్నారు. అంటే మన రూపాయల్లో 4,191 కోట్లు. యూనివర్సిటీ ఆఫ్ టోక్యో చేపడుతున్న ఈ ప్రయోగానికి 21 దేశాలు అండదండలు అందిస్తున్నాయి. ప్రపంచంలోనే అబుదాబిలో ఉండే అతిపెద్ద అక్వేరియం సీ వరల్డ్తో పోల్చుకుంటే japan నిర్మించే ఈ వాటర్ ట్యాంక్ 4 రెట్లు ఎక్కువ. ఇంత ఖర్చు పెట్టి ఇంత భారీగా ఈ ప్రాజెక్టు చేపట్టడానికి కారణం విశ్వంలోని రహస్యాలను తెలుసుకోవడం కోసం. ముఖ్యంగా న్యూట్రినోలను కనుక్కోవాలన్నది ఈ ప్రాజెక్టు ఉద్దేశం. అందుకోసం ఈ వాటర్ ట్యాంక్ అడుగున 40,000 ఆటం డిటెక్టర్లు అమర్చారు. న్యూట్రినోలను గుర్తించడానికి 99,000 డిటెక్టర్లను ఉపయోగిస్తున్నారు. అసలు న్యూట్రినోలు అంటే ఏంటి? న్యూట్రినోలు అంటే ప్రాథమిక కణాలు. ఇవి ఎలక్ట్రాన్ మాదిరిగానే ఉంటాయి, కానీ విద్యుత్ ఛార్జ్ ఉండవు. ఇవి చాలా సూక్ష్మంగా ఉంటాయి. వీటిని గుర్తించడం చాలా కష్టం. ఇవి భూమితో పాటు అంతరిక్షంలో కూడా ఉంటాయి. ఇతర పదార్థాలతో ప్రభావితం కాకుండా ఒక గ్రహం నుంచి మరో గ్రహానికి సులువుగా చేరుకుంటాయి. ఇవి మనుషులతో పాటు జీవుల శరీరాల్లో కూడా కోట్ల సంఖ్యలో కదలాడుతూ ఉంటాయి. ప్రతి సెకనుకు 100 ట్రిలియన్ న్యూట్రినోలు మన శరీరంలోకి వెళుతుంటాయి. ఇవి భూగర్భంలో కూడా ఉంటాయి. విశ్వంలో వీటి గురించి కనుక్కోవడం కష్టం. అందుకే భూగర్భంలో ఈ అతిపెద్ద ప్రాజెక్టును చేపడుతున్నారు. న్యూట్రిన్ల స్వభావాన్ని క్లియర్గా తెలుసుకోగలిగితే విశ్వం గురించి చాలా విషయాలు తెలుస్తాయి. ఇప్పటి వరకు విశ్వం గురించి ఉన్న ఆలోచన ధోరణిలో మార్పు వస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ వాటర్ ట్యాంకు న్యూట్రినోలకు అబ్జర్వేటర్గా పనిచేస్తుంది. ట్యాంకు మొత్తం 11,000 కాంతి సెన్సిటివ్ ఫోటో మల్టీప్లేయర్ ట్యూబ్లతో కప్పబడి ఉంటుంది. దీంట్లో 260 మిలియన్ లీటర్ల స్వచ్ఛమైన నీటిని నింపుతారు. ఎందుకంటే లైట్ సెన్సార్లు న్యూట్రినోలను క్యాప్చర్ చేయాలంటే ప్యూర్ వాటరే కావాలి. ఈ నీటిలో ఉండే న్యూట్రినోల కదలికలను గమనించడం ద్వారా వాటి స్వరూపం తెలుసుకోవచ్చు. సాధారణంగా న్యూట్రినోలు మరొక పార్టికల్తో పరస్పర చర్య జరిపినప్పుడు అవి కొన్నిసార్లు కాంతి వేగంతో దాన్ని ఛార్జ్ చేస్తాయి. పార్టిసిపల్ వేగంగా మారడంతో చెరెన్కోవ్ రేడియేషన్ విడుదల చేస్తుంది. రేడియేషన్ జాడలు గుర్తించడానికి ఫోటో డిటెక్టర్లు ఉపయోగపడతాయి. వీటి ద్వారా న్యూట్రినోలు ఎలా కదులుతున్నాయో అన్నది శాస్త్రవేత్తలు అధ్యయనం చేస్తారు. ఈ రీసెర్చ్ అనేది విశ్వాన్ని మనం ఎలా గమనించాలో, ఎలా అర్థం చేసుకోవాలో తెలుపుతుంది. 2026 నాటికి ఈ ప్రాజెక్టును పూర్తి చేసి 2027లో ప్రారంభిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.